Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog video వచ్చేసి ఒక అర్ధ రోజంతా నాకు ఉల్లిగడ్డలు క్లీన్ చేసుకోవటంతోనే సరిపోయింది. చాలా రోజుల తర్వాత vlog video పెడుతున్నాను. ఇండ్లు షిఫ్ట్ అయ్యాను, సో గ్యాప్ వచ్చిందనమాట చాలా రోజుల తర్వాత. ఇదంతా మా ఇండ్లు అండి. మా ఇంటి పైన కొద్దిగా దూరంలో గుట్ట ఉంటుంది, శివయ్య గుడి, చిన్ని టెంపుల్. ఊరికంతటికి ఒక శివయ్య గుడేనండి. ఈరోజు వాతావరణం కూడా చాలా కూల్గా మబ్బు మబ్బుగానే ఉంది. ఇండ్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు మనీ ప్లాంట్ కాస్త విరిగిపోయింది, అయినా కూడా మళ్ళీ కొద్దిగా ఇగురెత్తుతూ ఉంది. ఇది నేను వేంపల్లిలో ఉన్నప్పుడు 3 సార్లు 4 సార్లు నాటాను, అయినా చనిపోతూ వస్తూ చనిపోతూ వస్తుంది. షిఫ్ట్ అయినప్పటికీ కొద్దిగా విరిగింది, అయినా కూడా మంచిగానే వస్తూ ఉంది. పైకి వెళ్ళటానికి అని చెప్పేసి కిటికీకి ఇలా తాడు కట్టేశాను. ఫ్రంట్ ఇంట్లోనే పెట్టానండి. బయట పెడితే కోతులు అస్సలు ఉండనివ్వట్లేదు, కోతులు ఎక్కడ తుంచేస్తాయో అని ఫ్రంట్ ఇంట్లో పెట్టుకున్నాను. ఇదంతా సర్దాల్సిన సామాను ఇంకా కొద్దిగా ఉంది, కొద్దిగా మాత్రమే సర్దాను. రోజు ఒక బ్యాగు లేదా 2 బ్యాగులు అట్లా సర్దుకుంటూ ఉంటున్నాను. మిగతాదంతా ఈ ఇంట్లోనే పెట్టేశాను. రోజు క్లీన్ చేయటం, సర్దుకోవటం ఇలా చేస్తూ ఉన్నాను. బయట వాతావరణం చల్లగా ఉండటం వలన బట్టలు అనేవి స్టాండ్కి వేసేసాను. మా పాప ఇంకా లేయలేదు. ఈరోజు లేచినప్పటి నుంచి కొద్దిగా పని అయిపోయిన తర్వాత ఎర్రగడ్డలు అనేవి చాలా ఉన్నాయి, వాటిని క్లీన్ చేద్దామని ఆ పని పట్టించేసాను. ఇవన్నీ క్లీన్ చేసేసి గూళ్ళల్లో సెల్ఫుల పైన అట్లా ఆరబోసానండి. ఎందుకంటే బయట చల్లగా ఉంది, ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి ఎర్రగడ్డలు, బాగా ఆరాలా. సో ఫ్యాన్ వేసి ఇలా ఆరబెట్టేశాను. కాస్త మోస వచ్చినటువన్నీ కింద గూళ్ళో వేసేసి తొందరగా వాడుకుందామని చెప్పేసి కింద గూళ్ళో వేసాను. మిగతావన్నీ ఆరబోసాను. ఇవన్నీ ఇంకా సర్దాల్సిన సామాను. కాకపోతే ఇంటి నిండా ఈ ఎర్రగడ్డలు అనేవి కాస్త వాసన వస్తూ పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, వాసన వస్తూ ఉన్నాయి. ఇవి క్లీన్ చేసి నీట్గా పెడితే ఆ వాసన అనేది రాకుండా ఉంటుందని చెప్పేసి వీటిని తొందరగా క్లీన్ చేద్దామని ఈరోజు ముందర వేసుకున్నాను. ఒక అర్ధ రోజంతా నాకు పట్టిందండి. ఒక గంపమైన కూడా లేవు, అయినా కూడా క్లీన్ చేయడానికి నాకు టైం చాలా పట్టింది. రోజు సాయంకాలం పూట కొన్ని కొన్ని క్లీన్ చేస్తూ ఉన్నాను ఇండ్లు షిఫ్ట్ అయినప్పటి నుంచి. కానీ ఇవన్నీ క్లీన్ చేయడానికి నాకు ఒక అర్ధ రోజు అయితే బాగా పట్టేసింది. ఇంట్లో పని ఎంత అయిపోయిన తర్వాత ఈ పని పట్టించేసాను. మోసలు వచ్చినటివి పక్కన తీసి పడేసేసి మంచివి ఆరబోస్తూ వచ్చాను. ఏ కూరలోకైనా ఎర్రగడ్డ ఉంటేనే కూర మంచి టేస్టీ వస్తుంది. తిరువాతలో కానీ, ఏదైనా పచ్చళ్ళల్లో కానీ, పోపులలో కానీ, కూరలలో కానీ ఏదైనా ఎర్రగడ్డ కాస్తంతైనా పడితేనే ఆ రెసిపీ అనేది మంచి టేస్టీతో ఉంటుంది. సో ఎర్రగడ్డలు చాలా వాల్యుబులే అని చెప్పొచ్చు. ఇప్పుడు ఏంటంటే రేట్ అనేవి చాలా తగ్గాయి. ఒక్కొక్క టైంలో కేజీ 100 రూపాయలు కూడా పలికాయి. ఆ టైంలో చూసుకొని వాడుకున్నాము. ఇప్పుడు ఏంటంటే కేజీ 20 రూపీస్ అలానే ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ చెత్త అంతా డబ్బాకేసుకొని పడేసే టైం ఇంకొక ఎత్తు. కాకపోతే నాకు టైం అనేది చాలా పట్టింది. ఎందుకంటే ఇది ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. సో ముందు క్లీన్ చేసి అవతల పడేసేస్తే స్మెల్ రాకుండా ఉంటుందని నేను టైం దానికి కేటాయించేశాను. ఇదంతా అయిపోయిన తర్వాత పాపతో ఒక చిన్ని షార్ట్ వీడియో చేశానండి.
అయితే వ్యాపారం చేద్దామంటాం. ఇద్దరం 50-50 చేసుకుందాం.
ఇన్స్టాలో పోస్ట్ చేశాను.
ఓకే, నష్టం వచ్చే నీది 50, నాది 50.
చాలా బాగా వచ్చిందనమాట. డైలీ పాపతో ఏదో ఒకటి షార్ట్ కానీ రీల్ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను.
ఒకవేళ లాభం వస్తే? మన నిజం వ్యాపారం చేస్తే లాభం ఏడొచ్చది?
ఎందుకంటే తనకి కాస్త రిలాక్స్డ్గా ఉంటుంది. ఎప్పుడు చదివి అనకుండా ఇలాంటి ఐటమ్స్ చేస్తూ ఉంటే తనకి ఇంట్రెస్టెడ్గా రిలాక్స్డ్గా ఉంటుందని. today vlog అయితే ఇదేనండి. ఒక అర్ధ రోజు హాఫ్ డే అంతా నాకు ఉల్లిగడ్డలు క్లీన్ చేసుకోవడానికే సరిపోయింది. తర్వాత ఒక చిన్ని షార్ట్ వీడియో. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe.